హాయ్ అండి, బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. బూరెలకు నేను ఒక హాఫ్ కేజీ బియ్యం పోస్తున్నాను. ఇది హాఫ్. అలాగే మనం హాఫ్ కేజీ అంటే హాఫే పోసుకోకూడదు, కొంచెం ఎక్కువ పోసుకోవాలి. ఇంకొక పావు కేజీ కూడా పోస్తున్నాను, ముప్పావు కేజీ అవుతుంది అనమాట. వాటర్ పోసండి. నైట్ అంతా కూడా నాననివ్వాలి. మీరు ఒకవేళ మరక పట్టించుకోవాలంటే మరలా అయినా పట్టించుకోవచ్చండి. ఎక్కువ బియ్యం కాదని నేను ఇలా మిక్సీ వేయటా కానీ ఇలా మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. నేను రేషన్ బియ్యం పోసి నానబెట్టానండి. మీరు కావాలంటే మామూలు బియ్యం కూడా పోసుకోవచ్చు. రేషన్ బియ్యం అయితేనే చాలా బాగా వస్తాయి.
ఈ నానిపోయిన బియ్యాన్ని బాగా కడిగేసుకుని ఒక క్లాత్ మీద ఆరపెట్టేసుకోవాలన్నమాట. నీళ్ళన్నీ వంచేసుకుని పూర్తిగా వంచేయాలి. కొంచెం కొంచెం ఇలా తడి ఉంది కదా, ఈ కాస్త తడి తగ్గితే చాలు.
మీద ఆరబెట్టాం కదండి ఫ్యాన్ కింద, ఆరిపోయినాయి. వేసుకుందాము. కొంచెం కొంచెంగా మిక్సీ వేసుకుని జల్లించుకోవాలన్నమాట. ఉన్న పిండినండి కొంచెం మనము వేసేటప్పుడు కూడా ఆగి ఆగి మిక్సీ వేసుకోవాలి. ఒక్క ఇప్పుడు జల్లించేసుకుందాము. జల్లించుకునండి నూక వచ్చిన నూకలల్లా మళ్ళీ మళ్ళీ మనం మిక్సీ వేస్తూ దీన్ని మర్ర దగ్గరలో ఉంటే మర్రలైనా వేయించుకోవచ్చు అనమాట. వేసుకుని దీన్ని మనం ఇలా అదిం పెట్టాలండి, లేదంటే ఆరిపోతే పిండి బాగా రావన్నమాట బూరెలు. ఇప్పుడు కూడా ఇలా కూడా మనము అదిం పెట్టుకుని చక్కగా పిండిని ఇట్లా ఒత్తేసుకోవాలన్నమాట. అదిం పెట్టేసుకోవాలంతా. పెట్టేసుకుని ఈ క్లాత్ని చక్కగా కప్పేస్తున్నాను. మనం పాకం పట్టుకునే లోపు ఆరిపోకుండా ఉంటుంది అనమాట. మీరు ఒక గిన్నెలో అయినా సరే పెట్టేసుకుని మూత పెట్టేసి పెట్టుకోవచ్చు. బెల్లం తీసుకుంటున్నాను, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఇది మనం ఒక మందపాటి గిన్నెలో, కొంచెం వెడల్పాటి గిన్నె, మందపాటి గిన్నెలో వేసుకుని కరగబెట్టుకుందాము. ఒక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తున్నానండి. అర కేజీ కాబట్టి అండి ఇంత కొబ్బరి సరిపోతుంది. కనుక కేజీకి అయితే కాయ కాయ వేసుకోవచ్చు. కొబ్బరినండి మీరు తురుముకోవచ్చు అండి, తురుముంటే, లేదంటే మిక్సీ పట్టుకోవాలి. మెత్త మెత్తగా కాకుండా అండి ఇలా వేసుకోవాలి మిక్సీ. కరగబెట్టుకోవటానికి హైలో పెట్టకూడదండి, వడగట్టుకున్న తర్వాత హైలో పెట్టుకోవాలి. కూడా వడగట్టుకోవాలి. వడగట్టింది హైలో పెట్టుకోవచ్చు. ఇలా కలుపుతూ తిప్పుకుంటూ ఉండాలండి. ప్లేట్లో నీళ్ళు తీసుకునండి, వచ్చిందే లేదో మధ్య మధ్య చూసుకుంటూ ఉండాలన్నమాట. పాకము ఇంకా రాలేదు, కొంచెం లైట్గా ఉండ రావాలి. స్టేజ్లో తీసుకున్నటువంటి కొబ్బరి కూడా వేసేస్తున్నానండి. మన కొబ్బరి ఉడికితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కొంచెం ఇలా ఉండొస్తే చాలన్నమాట. వచ్చేసింది పాకము. ఇలా కొంచెం ఒక అర స్పూను యాలకుల పొడి వేసుకుందాము. కూడా తిప్పేసుకుందాము అండి. కొంచెం కొంచెం చొప్పున పిండి పోస్తూ కలుపుకుందాము. వెంటనే కలిపేసుకోవాలండి, లేదంటే పిండి పట్టదనమాట. పోసుకుంటూ పిండి అంతా కూడా చక్కగా వేసేసుకోవాలి. మీకు ఎప్పుడన్నా పిండి అండి వేసిన పిండి కనుక సరిపోకపోతే కొంచెం గోధుమ పిండి కూడా కలుపుకోవచ్చు అనమాట. కొంచెం అండి నెయ్యి వేసుకుందాం, ఒక రెండు స్పూన్లు. మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది, చేసేటప్పుడు కమ్మగా కూడా ఉంటుంది అనమాట. చూడండి కన్సిస్టెన్సీ వచ్చిందనమాట చక్కగా. చూడండి ఇట్లా పట్టుకుంటే చక్కగా ఇలా పెట్టుకునండి. ఆయిల్ పోసుకుందాము. అయిపోయింది. ఇలా ఒక పాలిథిన్ కవర్ తీసుకుని దాని మీద కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకుని మనం ఇలా ఒత్తేసుకోవటమేనండి. చాలా నేర్చుకునే వాళ్ళకి కష్టం, ఎంత పోసుకుంటాం దాన్ని బట్టి మనం వేసేసుకో. కాగిందని చూద్దామండి. కాగిపోయింది ఆయిల్. చక్కగా ఉండలు చేసుకుని మీకు ఇష్టం వచ్చిన సైజులో చేసుకోవచ్చండి, మీ ఇష్టం అదంతా కూడా. కొంచెం నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ అప్లై చేసుకుని చేతికి అంటుకోకుండా కవర్ అంటుకోకుండా చేసుకోవటం అనమాట. అన్నీ కూడా వేసేసుకోవాలండి. ఒకటి పైకి రానిచ్చి ఇంకొకటి వేసుకోవాలి. ఎంతో అద్భుతమైన రుచితో కొబ్బరి బూరెలు రెడీ అండి. ఈ దీపావళికి మీరందరూ కూడా ఒక స్వీట్గా తయారు చేసుకోండి, ఎంజాయ్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. చూడండి అండి, నేను రంగులేని బెల్లం వేసాను. ఎంత ఎంత బాగున్నాయి, పైన క్రిస్పీగా లోపలంతా కూడా మెత్తగా చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు అందరు మీకు నచ్చితే కనుక షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Thank you so much అండి.